ayodhyaలోని రామ మందిరంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ వైభవంగా జరిగింది. అయోధ్య రామ మందిరానికి కానుకలు వెల్లువెత్తుతున్నాయి. శ్రీరాముడికి అఖిల భారతీయ మాంగ్ సమాజ్కు చెందిన భక్తులు ఒకటి పాయింట్ ఎనిమిది కిలోల వెండి చీపురును బహుమతిగా ఇచ్చారు. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కు వెండి చీపురును అందజేశారు. బాలక్రామ్ ఉన్న ఆలయ గర్భగుడిని శుభ్రం చేయడానికి ఈ వెండి చీపురును వినియోగించాలని కోరారు భక్తులు. ఈ వెండి చీపురును పూలమాలలతో అలంకరించి ఊరేగింపుగా తీసుకెళ్లి సమర్పించారు. ఈ వెండి చీపురును తయారు చేయడానికి సుమారుగా పదకొండు రోజుల సమయం పట్టింది. వెండి చీపురు పైభాగంలో లక్ష్మీదేవి కూర్చుని ఉన్నట్లుగా అందంగా రూపొందించారు. ఇందుకోసం నూట ఎనిమిది వెండి కర్రలు ఉపయోగించినట్లు తెలిపారు. జనవరి ఇరవై రెండున అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం నాటి నుండి దాదాపు పంతొమ్మిది లక్షల మంది భక్తులు ayodhyaలోని రామ మందిరాన్ని దర్శించుకున్నారు. మొదటి రోజు మాత్రమే ఐదు లక్షల మంది ayodhyaలో రాముడిని దర్శించుకున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.